Hi friends, welcome to Laxmisrivlogs. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈ రోజు వచ్చేసి నేను వచ్చేసి చిన్నపిల్లలకి లైక్ త్రీ మంత్స్ బేబీస్ నుంచి ఆ పెద్ద పిల్లల వరకు గ్యాస్ట్రిక్ అవ్వకుండా, అజీర్తి లేకుండా, కడుపు నొప్పి లేకుండా ఎలా అనేది ఫుడ్ డైజెషన్ అవ్వాలని చెప్తాను. ఇది వచ్చేసి హోమ్ రెడీ ఇంట్లోనే చేసుకోవచ్చు అండి. ఒక స్పూన్ జీలకర్ర, అర స్పూన్ వాము తీసుకున్నాను. దాన్ని మీడియం ఫ్లేమ్లో లేదా సిమ్లో పెట్టేసి దగ్గర నుండి వేయించుకోవాలి. కొంచెం వేగి వాసన వస్తుంది అన్నప్పుడు ఆఫ్ చేసేసి పూర్తిగా చల్లారిన తర్వాత దాన్ని ఒక మిక్సీ జార్లో తీసుకొని దాన్ని మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి. సో చూసారు కదా, మీకు అంటే అదొక వన్ స్పూన్ ఇదొక వన్ స్పూన్ కూడా తీసుకోవచ్చు. ఈ రకంగా మిక్సీ వేసుకున్న తర్వాత దీన్ని వచ్చేసి ఒక దీన్ని ఒక స్టోరేజ్ కంటైనర్లో స్టోర్ చేసుకుని ఎప్పుడు కావాలన్నా పిల్లలకి పాలల్లో కానీ, లేదు అంటే కనుక మనం డ్రై ఫ్రూట్స్ పౌడర్ పాలలో కలిపినప్పుడు అట్లా ఇవ్వడానికి కానీ, లేదు అంటే కనుక పిల్లల టైంలో మార్నింగ్ టైంలో వచ్చేసి తేనెలో కలిపి రాయించినా కానీ పిల్లలకి ఏమైనా గ్యాస్ ట్రబుల్ ఉన్నా, స్టమక్ పెయిన్ ఉన్నా కానీ పోతుంది. సో పెద్దలు కూడా దీన్ని యూస్ చేసుకోవచ్చు. ఒక అర స్పూన్ ఒక గ్లాస్ నీళ్ళలో వేసుకుని కలిపి తాగినా కానీ స్టమక్ పెయిన్ ఉన్నా కానీ డైజెషన్ సిస్టమ్ కూడా బాగా పనిచేస్తుందండి. సో ఇది చాలా మంచి రెసిపీ. నేను నా పిల్లలకి ఆల్మోస్ట్ ఫైవ్ ఇయర్స్గా ఇస్తూనే ఉన్నాను. సో మీరు మీ ఇంట్లో ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ రూపంలో చెప్పండి. ఇప్పటివరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయాలి, please subscribe my channel. Thank you.